ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు ప్రేక్షకులకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అకాల వర్షాల దృష్ట్యా గ్రామాల్లో అంటు వ్యాధులు ప్రబలకుండా అధికారులు ముందస్తు చర్యలు చేపట్టాలని మానకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సూచించారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో గ్రామ పంచాయతీ కార్యదర్శులతో పాటు ఎంపీడీఓ శశికళ, ఎంఆర్ఓ ఫారూక్, వీఆర్ఓలతో అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యనారాయణ మాట్లాడుతూ అకాల వర్షాలు అదృష్ట గ్రామాల్లో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టాలని, అలాగే అంటు వ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. అధికారులు సమయపాలన పాటించాలని, ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించాలని సూచించారు.
ఉండాలి.
ఉంటా అని సార్ మొన్ననే చెప్పారు. సార్కి టైం లేక మొన్న పోస్ట్పోన్ అయింది. మొన్ననే మీకు మొన్న పిలిపించినాం సార్. ఈరోజు సారు మూడు గంటలకు అందరికి మీటింగ్ పెట్టుకుంటారని అందరికి ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
పూర్వకాలంలో మేము చదువుకునే రోజుల్లో ఒక ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చదివినాడంటే ఎక్కడ చూసే వాళ్ళము? ఒక లెక్చరర్ నన్ను చూసే వాళ్ళము, లేకపోతే ఒక ఇండస్ట్రియల్ సైడ్ కెమిస్ట్గా ఉండేది కదా. ఏం ప్రణీత్, ప్రణీతేనా? Unit of the mandal is village. ఆ విలేజ్ ఆఫీసర్ ఎవరు? మీరు, అంతేనా? మరి మీరు ఎప్పుడు రావాలి, ఎన్ని గంటలకు రావాలి మీ ఆఫీస్ అవర్స్? మాకంత డిజిటల్ తంబ్ అది కొట్టకపోయినా సస్పెండ్ చేసేటోడు, రిమూవ్ చేసేటోడు. మరి నేను ఎందుకు ఇంత ఆగమేఘాల మీద వచ్చినాను మీ దగ్గర? మీరు ఎందుకు టైంకి వస్తలేరు, మీ విధులను నిర్వహిస్తలేరు? మేడం ఇప్పుడే చెప్పినారు, శానిటేషన్ is so poor. మీ బాధ్యత ఏంటి? ఊర్లో చేసేది ఏంటి? ఎవ్వరు చెప్తలేరు. విలేజ్ పంచాయత్ సెక్రటరీ ఏమి చేయాలి, వాళ్ళ బాధ్యతలు ఏంటివి, వాళ్ళ విధులు ఏంటివి చెప్పమ్మా సంధ్య. సంధ్య, వాటర్ సప్లై, ఆ తర్వాత మెయిన్గా ఇవి, ఇంకా సబ్సిడరీగా
మెయిన్గా ఇది నార్మల్గా డ్యూటీస్ అన్నీ.
మీరు ఏ ప్రజలు అడుగుతారు, ఏ అధికారులు అడుగుతారు? అధికారులు అడుగుతారేమో ట్రంప్ కార్డ్ ప్లే చేస్తున్నారు. కొంతమంది నాకు ఎమ్మెల్యే అండదండలు ఉన్నాయంటారు, కొంతమంది మా మంత్రి గారి అండదండలు ఉన్నాయంటారు. ఇది కాదు కదా. చాలా చదువుకున్నారు, ఎంగేజ్లో వచ్చినారు. సర్వీస్ పది సంవత్సరాలు అయిందా? ఏపీపీఎస్సీలో సెలెక్ట్ అయినారు. టూ థౌజండ్ సిక్స్టీనా సిక్స్ సిక్స్లో అయింది అనుకుంటా. అమ్మా, ఎందుకు మనం పరీక్షించుకుంటలేము? అరే why we are late to the office? నీ ఆఫీస్కి పోతున్నావంటే నీ చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరూ కూడా వీణా పోతుంది, ఇది ఏడవుతుందని టైం ఫిక్స్ చేసుకోవాలి.
ఆ ఊర్లకు మీరు ఎంటర్ అయినారంటే ఆ ఊరు ప్రజలు ఏడు గంటలకు వచ్చినారు అంటే మా పంచాయత్ సెక్రటరీ అమ్మ ఏడు గంటలకు వస్తుందని వాళ్ళందరూ వాచ్ తిప్పుకోవాలి కదా. ఐదు సంవత్సరాలు అయింది, నేను ఏ ఊరికి పోయినా ఒక్క పంచాయత్ సెక్రటరీ కనపడ్డామా? ఎందుకు నాన్న ఇంత అలసత్వం చెప్పండి? పెళ్ళైంది అందరికీ? All got married? Any నువ్వు పరిష్కరించలేని స్థాయిలో ఉండొచ్చు ఆ సమస్యలు. విను, సమస్యలు వినడం నేర్చుకోవాలి. మనం అన్నీ చేయం. దేవుడి దగ్గర పోతామే, నాకు పెద్ద ఉద్యోగం అని రోజు పూర దండం పెడతాము, మొక్కుతాము, పూలు చల్లుతాము, కొబ్బరికాయ కొడతాం కదా. దేవుడైతే వింటాడు కదా, నిశ్శబ్దంగా కూర్చొని వింటూనే ఉంటాడు. మనం చేస్తాం, దేవుడు చేస్తాడన్న నమ్మకమే ఉంటుంది కానీ చేస్తాడో చేయడో ఆయనకు తెలియదు, మనకు తెలియదు కదా. అంటే మరి మీ దగ్గరకు వచ్చి ప్రజలు వస్తారు. ఉదయం లేచి మీ దగ్గరికి పంచాయతీ సెక్రటరీ దగ్గర పోతే డ్రైనేజ్ వ్యవస్థ చూస్తే మీ ఊర్లలో అన్నింటిలో నేను తిరిగినోడిని, ప్రతి ఇంటికి తిరిగినోడిని, అశుభ్రంగా ఉన్నాయి. అంటే మనకు ఒక ఎథిక్స్ లేవు, మనం చేయాలన్న చిత్తశుద్ధి లేదు. ఎంతసేపు వద్దామా, బ్యాగ్ సర్దుకుందామా, పోదామా. ఒకసారి ఒక పెద్ద ఆయన, పెద్ద ఆయన అంటే పంచాయతీ సెక్రటరీ ఒక మండలంలో, ఆ మండలం పేరు చెప్పాను, ఎప్పుడు రాడు. వచ్చిండా ఒక గంట సేపు ఉండి నేను వెళ్ళిపోతున్నా కలెక్టరేట్ అంటాడు. ఇట్లా ప్రతిసారి కలెక్టరేట్, ఆర్డీఓ ఆఫీసు, అటు ఇటు. నేను ఒక పదిహేను రోజులు ఫాలో అయ్యాను. I said I will suspend you. కలెక్టర్కి చెప్పి సస్పెండ్ చేయించిన. ఏం చేస్తున్నాడు ఆయన అంటే, ఆయనకు ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ ఉంది, అక్కడ పోతున్నాడు. ఇదా కలెక్టరేట్ దొరకబట్టి. కాబట్టి ఏది చేసినా సమయపాలన, మన క్యారెక్టర్ కూడా డెవలప్ అవుతుంది. మీ ఎంపీడీఓ గారు మిమ్మల్ని లైక్ చేస్తారు, వీళ్ళు టైంకి వస్తారు, వీళ్ళు చెప్పిన పని చేస్తారు. మనం ఉన్నది ఎందుకు? ఈ ఉద్యోగం మీది పోయిందనుకోండి, ఏ ఉద్యోగం దొరుకుతుంది? ఏ వయసులో ఏ ఉద్యోగం దొరుకుతుందా? నేను అందరూ చే ఉద్యోగస్తులు చెప్తా, ఎప్పుడు కూడా నేను డాక్టర్ని కాబట్టి నన్ను తీసేస్తే ఉద్యోగం నేను డాక్టర్ చేసుకొని బ్రతకగలను. నా తమ్ముడు ఐఏఎస్ ఆఫీసర్, వాడు మీరు రికార్డ్ చేయకండి. Yourself to that village, you may not get the laurels to that village. పేరు ప్రతిష్టలు మీకు రాకపోవచ్చు, ఆ విలేజ్కు రాకపోవచ్చు, కానీ ఆ విలేజ్లో ఉండి ఆ విలేజ్ సమస్యలను పరిష్కరించాలి. నాలుగైదు విధులే మీకు ఉన్నాయి. ఆ విధుల్లో రోజు ఒక చార్ట్ వేసుకోండి. ఈరోజు ఈ వాడకు వెళ్ళాలి, ఈరోజు నేను ఎలక్ట్రిసిటీ చూడాలి, డ్రైనేజ్ చూడాలి, వాటర్ సప్లై చూడాలి, రోడ్ల పరిశుభ్రత చూడాలి. ఇవన్నీ కలిపి నేను మళ్ళీ ఒక వారం రోజుల లోపల నేను ఏం చేస్తాను అనేది ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకొని చేయాలి. మన వల్ల మన దేశం అసలే పేదరికంలో లేదు, పేద దేశం కాదు. మనం ఎట్లా అంటే పేదరికంలో ఉన్నాం, పేదరికంలో ఉన్నాం అంటే అది పేదరికంలోనే అయిపోతుంది. ఎందుకంటే బీపీఎల్ కుటుంబాలు ఎన్ని ఉన్నాయి మీ ఊర్లలో?
చాలా డబ్బులు ఉన్నవాడు కూడా బీపీఎల్ కిందకే వస్తున్నాడు కదా. కాబట్టి మార్చాలి. అందరు ప్రతి ఒక్క రూల్ గురించి మాట్లాడతారు, రూల్ ఎవరు పాటించరు. చేస్తున్నారు, డిఎడ్లు చేస్తున్నారు, బి ఎంఎస్సీలు చేస్తున్నారు, చాలా సంతోషం అనిపించింది. కాబట్టి మీరు చేయండి, మీరు ఇంకా ఆ గ్రామం డెవలప్మెంట్ కోసం మేడంతో సహకరించండి. మేడం కూడా చాలా చదువుకున్నాము, మీకులాగానే ఎంఎస్సి బాటనీ చేస్తున్నారు. She is very good officer, very systematic, very disciplined. కాబట్టి ఒక డిసిప్లిన్ అలవాటు చేసుకొని అలవర్చుకొని మనమందరం కూడా అటు దిశగా ప్రయాణం చేస్తే, ప్రయత్నం చేస్తే తప్పకుండా మన ఊరు బాగుంటుంది, మన ఊరు పరిశుభ్రంగా ఉంటుంది, మన ఊరికి అన్ వంద శాతం నీళ్ళు ఇవ్వచ్చు. అక్కడ ట్యాప్ లీక్ అయితే పంచాయత్ సెక్రటరీ పట్టించుకోరు, ఆ ప్రజలు పట్టించుకోరు కదా. మీరు పైసలు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్కటి ఏదన్నా చేసి దాన్ని బంద్ చేస్తే చాలు. ఈరోజు మరి వెళ్ళి మీ ఓవర్ హెడ్ ట్యాంక్స్ దగ్గర ఎక్కడ లీక్స్ ఉన్నాయో దాన్ని మూయించాలి. నేను ఎన్ని రోజులు రావాలి, డ్రైనేజీలన్నీ క్లీన్ చేయాలి, క్లీన్ చేయించాలి. ఆ తర్వాత వచ్చేసి ప్రతి వాడ చెత్తా చెదారం లేకుండా వాళ్లకు ఎడ్యుకేట్ దెమ్. ప్రజలకు చెప్పేటోళ్ళు లేడా ఆ రోజుల్లో కూడా. చెత్త వేస్తే అక్కడ దోమలు వస్తాయి, చెత్త వేస్తే నీళ్లు నిలుస్తాయి, దాంతో రోగాలు వస్తాయి అని చెప్పేటోళ్ళు చెప్పినా కూడా వినేటోళ్ళు లేరు. కాబట్టి మీరు విలేజ్లో ఎడ్యుకేట్ చేయండి, ఇవన్నీ పాటించండి. తప్పకుండా మీరు అందరూ కూడా మంచి మండలంగా, ఉత్తమ మండలంగా, ఉత్తమ గ్రామంగా, ఉత్తమ పంచాయతీగా మీరు తీర్చిదిద్దగలుగుతారు. మీకు ఆ శక్తి ఉన్నది, మీరు అంత సమర్థులు, అంత సామర్థ్యం ఉన్నది. కాబట్టి నేను నిన్న మొన్న జరిగిన సంఘటన చాలా కలిసివేసింది. ఆఫీసర్స్.
ముక్కోటి దేవతలతో మొదటి పూజలు అందుకునే గణనాథుని నవరాత్రులు పూజించేందుకు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు సిద్ధమయ్యారు. వినాయక చవితి పర్వదిన వేడుకలు జిల్లా వ్యాప్తంగా నేటి నుంచి ప్రారంభమయ్యాయి. వినాయక చవితి వచ్చిందంటే చాలు చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా అందరిలో సంతోషం వెల్లివిరుస్తోంది. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి పర్వదిన వేడుకలు నేటి నుంచి ఘనంగా ప్రారంభమయ్యాయి. నవరాత్రులు నిత్యం పూజలు అందుకోవడానికి విఘ్నేశ్వరుడు పలు మండపాల్లో కొలువు తీరాడు. నేటి మధ్యాహ్నం నుంచి భారీ విగ్రహాలు నెలకొల్పి డీజే సౌండ్లు మరియు డప్పు చప్పుళ్ల మధ్య మండపాల నిర్వాహకులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా తీసుకెళ్లి గల్లీలో ఏర్పాటు చేసిన మండపాల్లో ప్రతిష్ఠించారు. రెండు ఫీట్ల విగ్రహాల నుంచి మొదలుకొని ఇరవై ఫీట్ల విగ్రహాల వరకు సిరిసిల్లలో ప్రతిష్ఠించారు. ఈసారి బయట ప్రాంతం నుంచి ఎక్కువ మొత్తంలో డబ్బు వెచ్చించి విగ్రహాలు సిరిసిల్లకు తెప్పించారు. నేటి సాయంత్రం వేదమూర్తులైన బ్రాహ్మణ సమక్షంలో గణనాథుని మండపాల్లో కొలువు తీరి ప్రతిష్ఠించారు. పూజ నిర్వహించి భక్తులు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. పలుచోట్ల మండపాలు సర్వాంగ సుందరంగా కలకత్తా డెకరేషన్లతో తీర్చిదిద్దారు. రంగురంగుల దీపకాంతుల మధ్య మండపాలు జిగేలుమంటున్నాయి. తొమ్మిది రోజుల పాటు నిత్య పూజలు అందుకోవడానికి ఆ గణనాథుడు మండపాల్లో కొలువు తీరారు.
చౌతిమ్యాం శనివాసరే అటోనగరు స్థలే చక్కెర నారికేళ.
बोलो गणेश महाराज के, गणपति बप्पा मूर्ति गणेश महाराज की। बोलो गणेश महाराज के, गणपति बप्पा मंगलमूर्ति, गणपति बप्पा मंगलमूर्ति गणेश महाराज की।
యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైశ్చ సైత. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. మూడు సార్లు నీళ్ళు. ఓం గంగే చ యమునే చైవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలయేస్మిన్ సన్నిధం భవతే. మనోవాంఛాఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యాఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. దేవస్య గృహే మునయో వసంతి దేవానాం కవయ పార్థివాసః. దేవాయుధం మే సుమనస్ దివి దేవా వసవో దీర్ఘమాయుః.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో భారత్ గ్యాస్ ఏజెన్సీ ఆధ్వర్యంలో మట్టి గణనాథులను ఇందిరమ్మ కాలనీ మానకొండూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ చేతుల మీదుగా పంపిణీ చేశారు. Illanthakunta S V S Bharat gas agency proprietor Nallamachu Srinivas ఆధ్వర్యంలో మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ చేతుల మీదుగా మట్టి గణనాథులను ఇందిరమ్మ కాలనీలో ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడడానికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో కాకుండా మట్టితో చేసిన ప్రతిమల్ని ప్రతిష్ఠించుకోవాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వినాయక మండపాల వద్ద ఉచితంగా విద్యుత్ సౌకర్యం కల్పించిందన్నారు. మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, నవరాత్రులు అత్యంత భక్తి ఉత్సవాల్లో జరుపుకోవాలని కవ్వంపల్లి సత్యనారాయణ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో M P D O Sasikala, M R O Farooq, S I Srikanth, మాజీ ఎంపీపీ ఉట్కూరు వెంకటరమణారెడ్డి, గుడిసె ఐలయ్య, మానకొండూరు అధికార ప్రతినిధి పసుల వెంకటి, మానకొండూరు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతగిరి వినయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు జమాల్, భాస్కర్ రెడ్డి, బెజ్జంకి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఏ గారు హలో, వినాయక మండపాలకు ప్రభుత్వం ఉచిత విద్యుత్తును ప్రకటించింది. ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. మీరు మరి పదిహేను వందల రూపాయలు ప్రతి మండపానికి కలెక్ట్ చేస్తున్నారట, చెప్పినరా? ఓకే, మరి ఇక కలెక్ట్ చేయకండి. కలెక్ట్ చేసిన ఏమన్నా ఉంటే రిటర్న్ ఇచ్చేసేయండి. Okay, right.
సార్ ఒకసారి ఇదిగోండి సార్. ఇదే అన్న లోపడుకుంటాను, మీరు లోపడుకుంటారు సార్. చూడండి సార్.
ఓకే, అటు అటు ఉంది, అటు.
రైట్ సార్, చూడండి సార్ ఒకసారి. ఓకే తీసుకుంటూ ఆగు, అక్కడ వాళ్ళు ఉన్నారు కదా
Be caused by this Matti Ganapati. Okay, it is made of what? Uh, clay and mud. It will again go into the mud only. Degrade అయిపోతుంది కదా, భూమిలో డిగ్రేడ్ అయిపోతుంది, నీళ్ళల్లో డిగ్రేడ్ అయిపోతుంది. Any substance will be produced, it has to dissolve in the water. That will not cause environmental pollution. Okay okay అమ్మ రండి మీరు, రండి.
sir. చూడండి సార్,
మీరు పట్టుకున్న మా పిల్లలకు పూర్తి పొల్యూషన్.
మీరిద్దరు ఉండండి, వాళ్ళు ఎటు వెళ్తారే, వాళ్ళు ఎటు వెళ్తారే, వాళ్ళు ఉంటే కనిపించరు. ఆగమ్మా ఇప్పుడే కాదు అన్న, ఎలా చూడే సార్. చూడండి సార్.
ఎందుకు చేస్తున్నారు ముఖము?
చూస్తున్నా సార్ కదా. ఓకే సార్, చూడే ఎలా రైట్ ఇటు చూడే సార్.
వినాయక చవితిని పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మార్కెట్ ఏరియా కొనుగోళ్లతో కిటకిటలాడింది. వినాయకుని ప్రతిష్ఠించేందుకు అవసరమయ్యే పూజా సామాగ్రి కొనుగోళ్లు ఒకవైపు, విగ్రహాల కొనుగోళ్లు మరోవైపు జోరుగా కొనసాగాయి. వినాయక చవితిని పురస్కరించుకుని సిరిసిల్ల మార్కెట్ కొనుగోళ్లతో కిక్కిరిసిపోయింది. సిరిసిల్ల పాత మార్కెట్ ప్రాంతంతో పాటు గాంధీ చౌక్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు రోడ్డుకి ఇరువైపులా కొనుగోళ్లు జోరుగా సాగాయి. వినాయకుని ప్రతిష్ఠించేందుకు అవసరమయ్యే బిల్వపత్రం, మారేడు, ఉమ్మెత్తరేణి, ఉత్తరేణి, మర్రి మామిడి, గన్నేరు, విష్ణుక్రాంత పత్రం లాంటి ఇరవై ఒక్క రకాల పత్రాలు కొనుగోలు చేశారు. అలాగే పూజకు కావలసిన సామాగ్రిని కొనుగోలు చేశారు. మరోవైపు పువ్వులు, వివిధ రకాల పండ్లు అమ్మకాలు జోరుగా సాగాయి. వినాయక చవితి పర్వదినం సందర్భంగా సిరిసిల్ల మార్కెట్లోకి వివిధ రకాల ఆకృతులతో కూడిన వినాయకులు దర్శనమిచ్చాయి. చిన్న చిన్న విగ్రహాలు చూపరులను ఆకట్టుకున్నాయి. వినాయకుల కొనుగోళ్లు సిరిసిల్లలో జోరుగా సాగింది. రేట్లు అంతంత మాత్రంగానే పలికాయి. ఎవరి చేతిలో చూసినా బొజ్జ గణపయ్య కనిపించాడు. కుటుంబ సభ్యులంతా కొత్త బట్టలు ధరించి తమ కుటుంబంలో సంతోషం వెల్లి విరియాలని, ఎలాంటి విఘ్నాలు కలొద్దని కోరుతూ వినాయకులను ఇళ్లలో ప్రతిష్ఠించారు. నియమ నిష్ఠలతో పూజలు నిర్వహించి వినాయకునికి అత్యంత ప్రీతిపాత్రమైన ఉండ్రాలను నైవేద్యంగా పెట్టి కుటుంబ సభ్యులంతా కలిసి సహపంక్తి భోజనాలు చేశారు.
మంచి మంచి మోడల్ వాయే. ఆయన వాళ్ళు ఇద్దరు వచ్చి తీసుకొని పోయారు.
రానా?
ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఇందిరమ్మ కాలనీలో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పర్యటించారు. అక్కడ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఇందిరమ్మ కాలనీలో కవ్వంపల్లి పర్యటించారు. వాడవాడలా తిరుగుతూ ఇక్కడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజ్ లో మురికి ఎక్కడికక్కడే ఉందని, తొలగించడానికి ఎవరు రావడం లేదని ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. వర్షానికి ఎక్కడి నీరు అక్కడే నిలిచిపోయిందని, త్వరలోనే రోడ్డు మార్గం ద్వారా నీటిని బయటకు పంపించే విధంగా ఎస్టిమేషన్లు రెడీ చేయాలని అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే వెంట ఎంఆర్ఓ ఫారూక్, ఎంపీడీఓ శశికళ, మాజీ ఎంపీపీ రమణారెడ్డి, ఐలయ్య తదితరులున్నారు.
ఆయన సర్పంచ్ గారు ఎంపీడీఓ గారు రాలే, చూస్తానమ్మా, వచ్చినా కదా తల్లి. వస్తా వస్తా, ఉండు ఉండు, దగ్గర. Sixteen guntas land, that is government's land. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఏంటి సమస్య ఏంటిదన్నా?
సార్ ఏ గారు వచ్చి కానీ ఆ వాటర్ ఎటు పోకుండా పొలాల్లో పోతున్నాయి.
ఏ గారు
అయితే ఇంతకుముందు ఇంకోటి కూడా తీసిర్రు, బట్ వాటర్ ఎక్కువైతే వాళ్ళ పొలాల్లో పోతుందని అది కూడా మూసేసారు. సో వాటర్ ఎటు పోయి లేదు ఇక్కడ వ్యవస్థ.
మరి ఎట్లా చేద్దాం?
ఒక్కొక్కటి అర్థమవుతుంది మాకైతే. మోర్లది అయితే ఫస్ట్ కావాలి, మోర్లది అయితే ఫస్ట్ కాలువ కావాలి మాకు.
కాలువ కావాలి సార్ మాకు. నీళ్ళు అయితే నీళ్ళు అయితే పోనీకి దారి కావాలి మాకు.
ఎందుకంటే ఎప్పుడు ఇండ్ల కిందనే తవ్వుకున్నాం, ఇంటి గుంతలు ఎవరి ఇళ్ళకి వాళ్ళ తవ్వుకున్నాం.
ఇంటికి దాచేదాకా ఇంటి గుంతలు తవ్వుకున్నాం. ఇక
ఎవరి వాసన ఎవరో ఎన్ని ఎన్ని రోజులు భరిస్తాం సార్? దోమలు, జ్వరాలు పిల్లలకు.
దానికోసం వచ్చిన, పరిగెత్తుకుంటూ మీరు బాధపడుతున్నారు, నేను చేయిద్దామని వచ్చిన.
మస్తు రోజులే సార్ మేము చేయించు సార్.
ఇక్కడ దాకా ఎండింగ్ ఇది వాటర్ది. అన్ని ఇట్లనే కూడా అక్కడ చూడండి, అటు గోడ ఉంటుంది చూడు. లాస్ట్ చుట్టూ సార్, కాలనీ చుట్టూ ఉంటుంది ఈ రోడ్ సార్. ఇది మొత్తం తార్ రోడ్ దాకా ఉంటుంది. అదే నేను అనేది, ఇదే ఈజీ ఉంటుంది మనకు.
పెట్టాలి మరి నాకు, ఓకేనా? రేపు వచ్చి చేస్తావా?
మా పాప హైదరాబాద్ పోవడానికి బస్సు ఆపలేరు సార్.
అది మనం ఏం చేయలేం కదా. నిండవచ్చు, ఫుల్ ఉన్నా కూడా ఆపుతారు, బాగా నిండు ఉంటాయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.